Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో స్వీట్ పొటాటోతో టేస్టీగా అండ్ హెల్దీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసి పెట్టచ్చో చూపిస్తాను. పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. స్వీట్ పొటాటోతో టిక్కీ చేసుకోవడానికి ముందుగా స్వీట్ పొటాటో ఉడికించి పైన పీల్ తీసేసి బౌల్లోకి తీసుకొని వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. నీళ్లు పోసి ఉడికించకుండా మంచిగా ఆవిరి మీద ఉడికించుకోండి. స్వీట్ పొటాటో తొందరగానే ఉడుకుతాయి, టేస్ట్ పోకుండా ఉంటుంది. నీళ్ళలో ఉడికించి వంపేస్తే టేస్ట్ మారిపోతుంది, అలాగే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా వాటర్లోనే పోతాయి. దీన్ని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, 1-2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. పిల్లలకి పెట్టేటట్టయితే పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకోండి, వాళ్ళకి కారం కాకుండా ఉంటుంది. నేను ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి క్యారెట్ తురుము కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి కూడా హెల్దీ అనమాట. ఎక్కువ వెజిటేబుల్స్ తినేస్తారు ఇలా స్నాక్స్ రూపంలో ఇస్తే. తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి, కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి బైండింగ్ కోసం ఒక 2 స్పూన్ల దాకా బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకుంటే క్రంచీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా స్వీట్ పొటాటోతో ఉన్న తడిలోనే దీనంతా కలిపేసుకోవాలి. ఒకవేళ పలుచగా అనిపిస్తే ఇంకొద్దిగా బియ్యపిండి వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బాల్ సైజులో పిండి తీసుకొని మంచిగా టిక్కీ షేప్లో ఒత్తుకోవాలి. చాలా సింపుల్. స్వీట్ పొటాటో ఉడికించుకుంటే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టచ్చు పిల్లలకి. చాలా హెల్దీ కూడా, డీప్ ఫ్రై చేయం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇలా అన్నీ కూడా టిక్కీ షేప్లో చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. మరి మందంగా కాకుండా పలుచగా కాకుండా చేసుకోవాలి, మీడియంగా. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టిక్కీలన్నీ కూడా దీని మీద పెట్టేసుకోవాలి. ఆయిల్ పైన పెట్టుకొని కొంచెం తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఎక్కువ మంట పెడితే ఉడకకుండా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయిపోయినట్లు అనిపిస్తే మధ్యలో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసి కావలిస్తే కొద్దిగా 1-2 స్పూన్ల ఆయిల్ మళ్ళీ వేసుకొని రెండో సైడ్ కూడా ఇలాగే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా పైన లోపల కొంచెం మెత్తగా టేస్ట్ చాలా బాగుంటాయి. స్వీట్ పొటాటో కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్, మనం వేసిన స్పైసెస్ అన్నీ టేస్ట్ చాలా బాగుంటాయి. కొద్దిగా మరి కొంచెం ఆయిల్ వేసుకొని రెండో సైడ్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే yummy yummy tasty sweet potato tikki ready అయిపోయింది. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మిగిలినవి కూడా ఇలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
చాలా సింపుల్గా హెల్తీ స్నాక్స్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్గా చాలా టేస్టీగా ఉంటాయి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.